హైదరాబాద్ నుంచి జగద్గురు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానం వరకు పాదయాత్ర చేస్తూ ఈరోజు మైదుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మైదుకూరులోకి రావడం జరిగింది. మన విశ్వనాథుల వారు, అదేవిధంగా వారి యొక్క మిత్రులు, వారికి మేము సాదర స్వాగతం పలుకుతూ వారికి ఈరోజు మేము మైదుకూరు పొలిమేరలో వారిని ఆహ్వానించడం, వారిని సన్మానించడం కూడా జరిగింది. సో ఈ సభాముఖంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణులకి, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులకి, తర్వాత విశ్వబ్రాహ్మణ సోదర సోదరీమణులందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా ఇక్కడికి వచ్చినటువంటి మన విశ్వబ్రాహ్మణులందరికీ తరపున నేను వాళ్ళకి ఆహ్వానం పలకడం జరుగుతూ ఉంది. ఇంకో విధంగా చెప్పాలంటే ఎక్కడో తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి సంకల్పంతో ఈరోజు విశ్వబ్రాహ్మణులు రాజకీయ చైతన్యము, సాంస్కృతిక పరంగా చైతన్యం తీసుకుని వచ్చే విధంగా ఇంత గొప్ప పాదయాత్రను 450 కిలోమీటర్లు అనుకొని ఒక సంకల్పం తీసుకొని ఈరోజు ఇంతటి వరకు రావడం అనేది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ విధంగా ఈ పాదయాత్ర చేయడం వల్ల విశ్వబ్రాహ్మణులు ప్రతి ఒక్కరు ఊరు ఊర పల్లె పల్లెకు వాళ్ళకి స్వాగతం పలికి చాలా విజయవంతం చేయడం అనేది ఇది ఒక శుభ పరిణామం. నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా విశ్వబ్రాహ్మణుల్లో వచ్చేటువంటి ఈ చైతన్యం వల్ల ఇంకా మంచి మంచి గొప్ప గొప్ప కార్యక్రమాలు జరగబోతున్నాయని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. మా మైదుకూరు విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున అధ్యక్షులుగా ఉన్నటువంటి మా విశ్వనాథ్ బాబాయ్ గారిని నేను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
విశ్వబ్రాహ్మణ సోదరుడు విశ్వనాథాచార్య గారు తెలంగాణ రాష్ట్రం నుండి పాదయాత్ర చేస్తూ మైదుకూరు నియోజకవర్గంలోని మైదుకూరు గ్రామం రావడం జరిగింది. ఇక్కడ మా సంఘ సభ్యులందరూ కలిసి వారికి స్వాగతం పలుకుతూ కోరుకున్నాము.
దేవేంద్ర అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రండి అన్న, మనమంతా మాకు స్వాగతంగా పలుకుతున్నాం మన వారికి. రండి. స్వాగతం వచ్చారు, స్వాగతం గారు. దేవేంద్ర అన్న గారు మాట్లాడుతున్నారు, మైదుకూరు విశ్వబ్రాహ్మణ సంఘం.
మన విశ్వబ్రాహ్మణుల ఐక్యత కోసము ఒక దీక్షలాగా చేపట్టి హైదరాబాద్ నుంచి శ్రమ కోర్చి పాదయాత్రగా బ్రహ్మంగారి సన్నిధికి చేరుకోవడానికి వ్యయ ప్రయాసాలు కోర్చి మన వాళ్ళ కోసం తపనతో వచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు. అలానే వాళ్ళకు సంఘీభావంగా మైదుకూరుకు ఇచ్చేసినందుకు సంతోషము, ధన్యవాదాలు. మీ యాత్ర దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాను.
Vice president.
రెండు మాటలు చెప్పండి, రండి రండి, మాటలు చెప్పాలి.
హైదరాబాద్ నుంచి పాదయాత్ర చేసుకుంటే బ్రహ్మంగారి మఠానికి వచ్చే విశ్వనాథుల పుష్పగిరి గారికి మైదుకూరులో స్వాగతం పలకడం జరిగింది.
అన్న, మీరు దూరం వెళ్తే ఈ బ్యానర్ పడుతుంది.
ఇంతటి సంకల్పానికి వాళ్ళు
కొలాప్స్ చేసుకుందాం,
కృషి చేస్తున్నందుకు నా ధన్యవాదాలు అని చెప్పి రెండు మాటలు.
క్లోజప్ చేసుకుని సౌండ్ వాయిస్ కరెక్ట్.
అంతే, ఇంత లేకుండా జైత్రయాత్ర.
హైదరాబాద్ నుంచి విశ్వకర్మ జయత్ర చేస్తున్నందుకు, చేసి మైదుకూరు వచ్చినందుకు ధన్యవాదములు. మా మైదుకూరు తరపున, మా సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
జై విశ్వకర్మ.
జై.
ఫినిష్.